నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం తోటపల్లి పంచాయతీ డక్కిలివారిపాలెం గ్రామంలో శనివారం ఉదయం ప్రభుత్వం భూమిలో గృహ నిర్మాణం వేసుకున్నారన్న ఫిర్యాదులపై పంచాయతీ అధికారులు, రెవెన్యూ సిబ్బంది, పోలీసు యంత్రాంగం పర్యవేక్షణలో 3 జేసీబీల సహాయంతో ఇంటిని కూల్చేశారు. ఈ ఘటనపై బాధిత కుటుంబం సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తూ, తాము చాలా కాలంగా ఆ ఇంటి నిర్మాణం చేసుకుంటున్నామని, మా నివాసం ప్రభుత్వ భూమిలో ఉంది అన్న సాకుతో నోటీసు ఇచ్చి ఇంటిని కూల్చివేయడం అన్యాయమని అన్నారు. రాజకీయ ఒత్తిడి ఆరోపణలు, ప్రభుత్వాలు మారిన తర్వాత రాజకీయ దురుద్దేశంతో తమపై ఒత్తిడి తెచ్చి ఈ చర్య చేపట్టారని బాధితులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ ఈ కూల్చివేత వెనుక రాజకీయ ఒత్తిడి ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది అన్నారు. గత కొంతకాలంగా ఈ భూమి వివాదం కొనసాగుతూ ఉండగా ప్రస్తుత అధికార పార్టీ ఒత్తిడితోనే ఇంటిని కూల్చేశారని గ్రామస్తులు ఆరోపించారు. మొత్తం మీద డక్కిలివారి పాలెంలో జరిగిన ఈ ఘటన గ్రామంలో ఆగ్రహం రేపింది. ప్రజలు ప్రభుత్వ యంత్రాంగం తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ రానున్న ఎన్నికల్లో వారికి బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
నాయన, ఈ రోజు రాజకీయ నాయకులు వచ్చి ఇల్లు కూలదోసినారు తండ్రి. మేము ఏడకు పోయినా మాకు న్యాయం జరగడం లేదు. ఏడకు పోయినా మాకు కాగితాలు ఇచ్చిన చించి పారేస్తున్నారు. ఇక్కడ ఇది గవర్నమెంట్ లేకుంటారా నాయన తండ్రి? ఇది రాజకీయ నాయకులు పహారం జరుగుతుంది ప్రభు. ఎస్ జరుగుతుంది నాయన. వాడు కష్టపడి కట్టుకుంటే ఏ అధికారి మాకు న్యాయం చేయలేదు, ఏ మనుషులు మాకు న్యాయం చేయలేదు. ఎక్కడ పోయినా జరగలేదు నాయన. ఇది నరకాసురుడు రాజ్యం ఉన్నట్టుందయ్యా. ఇక్కడ కొంతమంది నాయన దా ఇల్లు కోసం తిరిగిన వాళ్ళు తిరిగినట్టే తండ్రి. తిరిగి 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 లాస్ట్కి దాన్ని కోయలేసారు నాయన. మాకు న్యాయం చేస్తారు? చంద్రబాబు రెడ్డి తోయమని చెప్తాడా? గవర్నమెంట్ ఎవరికి అధికారం లేదు, ఎవరు చెప్పలేదు. కానీ మా ఊరికే ఈ డెకలపాలెం గ్రామంలో ఇలాగ జరిగింది, ఎక్కడ జరగలేదు. కావాలని నిద్ర జైలు పెట్టిన కేసులు పెడుతున్నారు, జైలు పెట్టినా తుమ్మినా కేసే, మాట్లాడినా కేసే, ప్రతి దానికి పెడుతుంటే మేము ఎట్ట బతకాలి? మేము ఎవరు చెప్పాలి న్యాయము? మాకు ఎవరు న్యాయం చేస్తారు? ఈ వారం కట్టుకున్న ఇల్లు కోల్దోసారే వాడి బిడ్డలకు మేము కష్టం చేసి కట్టుకున్నాం. మేమేమి ఆడ సంపాదించుకొని కట్టుకునే వాళ్ళు కాదు, మేము పేదవాళ్ళు నాయన, మాకు ఎవరు లేరు. మేము కష్టం చేసుకొని కట్టుకున్నాం ఇల్లు కోల్దోసి ఈ పలానం చేశారు అడ్డమైన నా కొడుకులు. మేము ఎట్ట బతకాలి? కొంతమంది ఇక్కడ కావాలనే చేస్తున్నారు. ఈ గ్రామంలో ప్రతిదీ కావాలని చేస్తున్నారు. ఇవాళ కట్టుకున్న ఇల్లు కోల్దోస్తే మేము ఎట్ట బతకాలి? మేము ఎవరు చెప్పుకోవాలి? మాకు న్యాయం అనేది చేయటం లేదు. ఎక్కడ
తీసేయాలి కదా వైరు.
Current current current.
తీసేస్తున్నారులే, తీసేశారు. ఆడ మెయిన్లో తీసేస్తున్నారు అతను.